మన ఉపనిషత్తుల ఋషులు చెప్పింది ఏంటి? వేదాల్లో అంటే వేదాలంటే ఏం లేదు, శృతులు. మన ఋషులు వాళ్ళు గ్రహించారు ఏంటి, ఉన్నదంతా ఒకటే ఒక జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం చాలా వండర్ఫుల్ ఎనర్జీ ఉంది, ఆ జ్ఞానం తప్ప ఇంకోటి ఏమీ లేదు, ఆ జ్ఞానం నుంచే కంటికి కనపడుతున్నటువంటి నేచర్ అంతా మేనిఫెస్ట్ అయింది అని, మేనిఫెస్ట్ అయినట్టుగా కనపడుతుంది అని. అంటే సృష్టి గిష్టి ఏమి జరగలే, అది ఉన్నట్టు కనపడుతున్నది అంటే కారణం ఏంటి? ఆ జ్ఞానం అనేది వండర్ఫుల్, సర్వత్రా సర్వజ్ఞత, ఆ తర్వాత నిరాకారం నిర్వికల్పం అనేటువంటి ఆ స్థితిలో చేసినటువంటి ఆలోచన అని మన ఋషులు మనకి గ్రహించి చెప్పారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా ప్రస్తుతం ఒక పదం వాడుతూ ఉంటాం, ప్రస్తుతంలో ఉండాలి, ప్రస్తుతంలో ఉండాలి అని. ఈ ప్రస్తుతంలో ఎలా ఉండాలి అని కొన్ని లక్షల సంవత్సరాల నాడే మన ఋషులు చెప్పారు. ఎట్లా? ఇప్పుడు సర్వత్రా వ్యాపించినటువంటి జ్ఞానం అన్నాడు కదా, సర్వత్రా వ్యాపించిన జ్ఞానం మన దగ్గర లేదా? ఉన్నది కదా. ఎదురుగా లేదా? ఉన్నది కదా. మరి చెట్టులో లేదా? ఉన్నది కదా. సర్వత్రా ఉన్నది. కాకపోతే వచ్చిన వ్యవహారం ఏంటంటే ఈ జ్ఞానాన్నే సర్వత్రా వ్యాపించిన జ్ఞానంగా దృష్టిలో పెట్టుకుంటే సమస్య లేదు. అప్పుడు ఎలా ఉంటాం మనం? అప్పుడు ఏమొస్తుంది? మన మనసు సీన్లోకి వస్తుంది. మనసు లక్షణాలు ఏంటి? ఒకటి ప్రకాశం అన్నాడు, రెండోదేమో విశేషం అన్నాడు. ప్రకాశం అంటే ఏంటి? జ్ఞానం. అంటే ఇప్పుడు మళ్ళీ ఈ జ్ఞానం ఎక్కడుంది? మన దగ్గరే ఉన్నటువంటి జ్ఞానానికి ఉన్నటువంటి ఇంకో పేరేంటి? మనసు అన్నాం. ఆ జ్ఞానాన్ని మనం నిర్వికల్పంగా చూసినప్పుడు జ్ఞానంగానే ఉంటుంది. కానీ ఇంకొక లక్షణం ఉంది కదా మనసుకి, విశేషంగా చూడటం. అప్పుడు విమర్శ మొదలు పెడుతుంది. ఏంటి? చూసింది చూసినట్టు నిర్వికల్పంగా చూసి ఊరుకోదు, అది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా, అది ఇట్లా అని మొదలు పెడుతుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సపోజ్ నన్ను ఒక తోట చూడటానికి తీసుకెళ్లారు. నేను తోట చూశాను, నిర్వికల్పంగా ఉంది. ఆ తోటలో నాకు తెలిసినవి ఏవీ లేవు. మళ్ళీ నేను రిటర్న్ వస్తున్నప్పుడు అక్కడ ఒక మామిడి చెట్టు కనపడింది. ఆ మామిడి చెట్టుకి ఏమున్నాయి? మామిడి కాయలు ఉన్నాయి. మామిడికాయలో పళ్ళు, whatever it maybe, ఏదో ఎవరో ఉప్పు తెచ్చిచ్చారు, రెండు ముక్కలు నోట్లో వేసుకున్నాము, వచ్చాము. అప్పుడు ఏంది ఆ విషయం మనం నేను మర్చిపోయినా. అంటే జ్ఞానము సామాన్యంగా ఉంది, తర్వాత విశేష జ్ఞానం కూడా ఉంది. తర్వాత మళ్ళీ ఇంకొకసారి రెండోసారి నేను తోటకెళ్ళా. అప్పుడు ఎలా ఉంది నాకు? నాకు అప్పుడు అనుభవం గుర్తొచ్చింది. ఏంటి అనుభవం? దాన్ని అభినవం అన్నాడు త్రిపుర రహస్యంలో. ఏం గుర్తొచ్చింది? ఈ మామిడి పండు నువ్వు అప్పుడు తిన్నావు, అప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసుకొని తిన్నావు అనేటువంటి విషయం నాకు గుర్తొచ్చింది. ఈ గుర్తు రావడాన్ని ఏమన్నారు? స్మృతి అన్నారు. స్మృతి అంటే అదొక జ్ఞాపకం. మన ఋషులు చెప్పిందేంటి? నీ మనసుకున్నటువంటి అనవసరపు జ్ఞాపకాలని నువ్వే డిలీట్ చేసేసేయి. ఎప్పుడైతే నువ్వు డిలీట్ చేసావో అప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు? ప్రస్తుతంలో ఉంటావు. ప్రస్తుతంలో నీ ద్వారా జరుగుతున్న పని ఏంటి? పరమాత్మతత్వ పని అనేటువంటి నిర్వికల్పంగా చేసుకుంటూ పోతావు. ఈ నిర్వికల్పంగా చేయకపోతే నువ్వు ఈ అనుభవాలన్నీ గుర్తుపెట్టుకున్నావంటే ఏ విషయంలో కూడా నువ్వు ప్రస్తుతంలో ఉండలేవు. 24 గంటలు ఈ జ్ఞాపకాలే నిన్ను తినేస్తూ ఉంటాయి. నిజంగా భగవతత్వ సాధన అంటే భగవతత్వానికి.